స్పేడెక్స్ ప్రయోగం చేపట్టిన ఇస్రో మరో అద్భుత ఘనత సాధించింది. Compact research module for orbital plant studies పేరిట పీఎస్ఎల్వీ సి సిక్స్టీ రాకెట్లో ఇస్రో ఓ పేలోడ్ను అంతరిక్షంలోకి పంపింది. అందులో ఎనిమిది అలసంద విత్తనాలను ఉంచింది. ప్రయోగం చేపట్టిన తర్వాత నాలుగు రోజుల్లో అవి మొలకెత్తినట్లు తాజాగా ఇస్రో వెల్లడించింది. అంతరిక్షంలో జీవం మొలకెత్తింది అంటూ ఎక్స్ ద్వారా ఇస్రో వెల్లడించింది. త్వరలో ఆకులు కూడా వస్తాయని పేర్కొంది. ఈ పేలోడ్ను ఇస్రోకు చెందిన విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం అభివృద్ధి చేసింది. అంతరిక్షంలో విత్తనం మొలకెత్తే విధానాన్ని పరిరక్షించడంతో పాటు రోదసిలోని వ్యర్థాలను ఒడిసిపట్టే రోబోటిక్ హస్తం, హరిత చోదక వ్యవస్థ లాంటి వినూత్న ఉపకరణాలను కూడా స్పేడెక్స్ మిషన్ సమయంలో ఇస్రో అంతరిక్షంలోకి పంపింది. అమిటీ విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసిన ఈపీఎంఈఎస్ ద్వారా సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో పాలకూర వృద్ధిని పరీక్షించనున్నారు. మొక్కలు గురుత్వాకర్షణ, కాంతి దిశను పసిగడుతున్న తీరు గురించి కొత్త అంశాలను ఈ ప్రయోగం వెలుగులోకి తెస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.